హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి, RJR properties. మీరు చూస్తున్నారు హాఫ్ ఏకర్ సైట్ అండి, బీటీ రోడ్ ఫేసింగ్ తోటి ఎర్రచందనం తోట. అలాగే ఇందులో all types of fruit plantation కూడా ఉందండి, విత్ బోరు. చుట్టూ జాలీ ఫెన్సింగు గేట్ తోటి ఉంది. ముందట డాంబర్ రోడ్డు, వెనకాల మట్టి రోడ్డు ఉంటుంది. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. Square bit, pure red soil. Hyderabad Warangal national highway నుండి 10 నుండి 12 కిలోమీటర్ల దూరంలో చాలా మంచి సైట్. అంటే బెటర్ అంటే బెటర్ ఉందండి, చాలా బాగుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.
ఈ సైటు మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 10 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. మనకు ఈ వెనకాల కూడా మట్టి రోడ్ వస్తుంది, ముందేమో డాంబర్ రోడ్ ఉంది. అంటే రెండు వైపులా మనకు రోడ్ ఉందండి. ఇది హాఫ్ ఏకర్ సైటు. ఇందులో ఎర్రచందనం మొక్కలు, అలాగే all types of fruit plantation ఉంది. ప్రతి ఒక్క మొక్కకి డ్రిప్ సిస్టమ్ ఉందండి. మనకు వాటర్ పరంగా చూసుకుంటే బోర్ ఉంది, మనకు సరిపోద్దండి. ఇంకో ఎకరం 2 ఎకరాలు తీసుకున్నా కానీ సరిపోయేంత వాటర్ ఉంది ఇందులో. మంచి డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉందండి. 150 నుంచి 200 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా యాజ్ it is same ఉంటుందండి. అంటే రెండు విధాలుగా రోడ్ ఉంది అది. దీనికి మనకు విలేజ్కి నియర్ బై ఉంది. అలాగే మండల్ టౌన్ నుంచి కూడా 10 నుంచి 12 కిలోమీటర్ దూరం ఉంటుంది. హైవే నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 20 నుంచి 22 కిలోమీటర్లు, అలాగే హైదరాబాద్ నుంచి 100 వస్తుందండి. టైటిల్ పరంగా చూసుకుంటే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎలాంటి గొడవలు లేవు, కిరికిరి లేవు. రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, కిసాన్ మోడీ అంటే ప్రతి ఒక్క స్కీము, గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీము దీనికి ఎలిజిబుల్ ఉంది. సైట్ అయితే చాలా బాగుందండి. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారు, అంత బాగుంది సైట్. ఇది ప్యూర్ రెడ్ సైడ్లో ఉంది. చుట్టూరా కొబ్బరి మొక్కలు ఉన్నాయి. మధ్య మధ్యలో మనకు ఒక్కొక్క అంటే వన్ బై వన్ ఇట్లా ఫ్రూట్ ప్లాంటేషన్ ఉంది. మిగతా అంతా తోట, ఎర్రచందనం తోట అట్లా పెట్టారండి. చాలా మంచిగా పెట్టారు తోట కూడా. ఓన్లీ ఇందులో ఒక ఫామ్ హౌస్ కట్టుకుంటే సరిపోద్ది, మిగతా వర్క్ అంతా కంప్లీట్ అయి ఉందండి. అంతా బాగుంది తోట. జస్ట్ దీన్ని కొంచెం మనం ఒక 10 సంవత్సరాలు కరెక్ట్ మెయింటైన్ చేసుకుంటే మనకు ఊహించని డబ్బు తోట ద్వారా రావచ్చండి. ల్యాండ్ అప్రిషియేషన్ ఉంటుంది, అలాగే తోటకు కూడా మంచి రేట్ వస్తుంది. అప్పుడు మనం అమ్ముకుంటే చాలా డబ్బులు కూడా దీనివల్ల మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతా బాగుంది. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బెటర్ అండి. చిన్న ఇన్వెస్టర్లకి చిన్నగా మనకు కావాలనుకుంటే మాత్రం ఇది చిన్న ఇన్వెస్ట్ పెద్ద అమౌంట్ అని చెప్పుకోవచ్చు. అప్రిషియేషన్ అలా ఉంటుంది. సైట్ పరంగా చాలా బాగుందండి. నీట్ మెయింటెనెన్స్ ఉంది. Clear title property. మీరు మొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్టయితే ఖచ్చితంగా Subscribe చేసుకోండి. Thank you.